ఇంకోటి పాడి కౌశిక్ రెడ్డికి సంబంధించిన అంశాన్ని ప్రధానంగా చర్చనీయాంశంగా మార్చిండు. ఒకసారి అది కూడా మీకు వినబెట్టే ప్రయత్నం చేస్తా. ఎందుకంటే telangana రాష్ట్ర వ్యాప్తంగా మన సారు మాట్లాడే భాష పరిభాష ఎంత అద్భుతంగా ఉన్నది అనేది కూడా అందరికీ తెలవాలి కదా. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ముచ్చటేంది, ఒక్కసారి ముఖ్యమంత్రి రుణమాఫీ విషయంలో ఏం మాట్లాడిండు ఒకసారి telangana ప్రాంత బిడ్డలందరూ దయచేసి వినాలి. ఎందుకంటే రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలవాలి కాబట్టి ఒక్కసారి మన ముఖ్యమంత్రి ఏం మాట్లాడిండు వినండి,
పంపిస్తా. రెండు లక్షల వరకు ప్రతి రైతుకు ఈ రోజు రుణమాఫీ చేసిన చరిత్ర, ఇచ్చిన మాట నిలబెట్టుకున్న చరిత్ర. పంద్రా ఆగస్టు నాడు పండగ ఉన్నా కార్యక్రమాలు ఉన్నా ఇచ్చిన మాట ప్రకారం మేము వెయ్యాల్సిందే అని మూడు విడతలు ఇరవై ఏడు రోజుల్లో పంద్రా ఆగస్టు లోపల రెండు లక్షల లోపల రుణమాఫీ అందరికీ చేసినాం. ఇవాళ రెండు లక్ష
మళ్ళొక్కసారి వినండి.
నేను వివరాలు పంపిస్తా. రెండు లక్షల వరకు ప్రతి రైతుకు ఈ రోజు రుణమాఫీ చేసిన చరిత్ర, ఇచ్చిన మాట నిలబెట్టుకున్న చరిత్ర. పంద్రా ఆగస్టు నాడు పండగ ఉన్నా కార్యక్రమాలు ఉన్నా ఇచ్చిన మాట ప్రకారం మేము వెయ్యాల్సిందే అని మూడు విడతలు ఇరవై ఏడు రోజుల్లో పంద్రా ఆగస్టు లోపల రెండు లక్షల లోపల రుణమాఫీ అందరికీ చేసినాం. ఇవాళ రెండు లక్ష
ఈయన పంద్రా ఆగస్టు అంటే ఆగస్టు పదిహేను రోజున పూర్తి స్థాయిలోనట అందరికీ రుణమాఫీ చేసిన అని చెప్తున్నాడు. ఎక్కడి నుండి చేసిండు? మీరు ఒకసారి వినాలే telangana ప్రాంత బిడ్డలారా. ఎస్ఎల్బిఏ చెప్పింది, ఈయన పెద్ద చెప్పాల్సిన అవసరం లేదు. దీనికి సంబంధించి వాస్తవ కోణాలను కూడా ఒకసారి మీకు చెప్పే ప్రయత్నం చేస్తాం. ఎస్ఎల్బికి సంబంధించి telangana లో పూర్తి స్థాయిలో రుణమాఫీ కావాలంటే నలభై తొమ్మిది వేల ఐదు వందల కోట్లు కావాలని చెప్పిండు. ఒక సంవత్సరం పూర్తి స్థాయిలో నేను కడుపు మార్చుకుంటా, అప్పుడు మార్చుకుంటే నలభై వేల కోట్లతోనే రుణమాఫీ చేస్తా అన్నారు. వీళ్ళ యొక్క కేబినెట్ పూర్తి స్థాయిలో ముప్పై ఒక్క వేల కోట్లు అయితే telangana రాష్ట్ర వ్యాప్తంగా రుణమాఫీ అవుతుందని చెప్పారు. కానీ వీళ్ళు శాసనసభలో బడ్జెట్లో పెట్టింది కేవలం ఇరవై ఆరు వేల కోట్లు. ఇప్పటి వరకు వీళ్ళు రుణమాఫీ చేసింది పదిహేడు వేల తొమ్మిది వందల ముప్పై మూడు కోట్లు. దాంతోపాటు వీళ్ళు ఇంకా చేయాల్సింది పంతొమ్మిది వందల పంతొమ్మిది లక్షల మంది రైతులకు రుణమాఫీ చేయాల్సి ఉంది. పూర్తి స్థాయిలో కూడా రుణమాఫీ చేశారు, చేశాం చేశాం చేశామని మొత్తుకుంటున్న ఈ ముఖ్యమంత్రికి, ఈ గుంపు మేస్త్రికి ఏం సమాధానం చెప్తాను? ఈయన చెప్పిన చరిత్ర ఇది. ఇది నేను చెప్పిన మాట కాదు, ఆయన నోటి నుండి వాళ్ళు చెప్పిన మాటనే ఇది. వేరే ఇంకెవరో కొత్త వాళ్ళు వచ్చి చెప్పిన అంశం కాదు, లేకపోతే క్రియేట్ చేస్తున్న వార్తలే కాదు. ఇది అక్షరాల సత్యమైన వార్తలు. ఒకసారి మీరందరూ కూడా ఆలోచించాలి. పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ జరిగే విషయం ఏంటంటే నలభై తొమ్మిది వేల ఐదు వందల కోట్లు కావాల్సి ఉండే కేవలం పదిహేడు వేల తొమ్మిది వందల ముప్పై మూడు కోట్లను రైతులకు ఇచ్చేసి పంతొమ్మిది లక్షల మంది రైతులకి ఇంకా రుణమాఫీ చేయాల్సి ఉంది. వంద శాతం రుణమాఫీ చేసినాం, మాకు పండగ రోజు ఉండే అన్ని పక్కకు పెట్టినాం, అయినా కూడా మేము చేసినామని చెప్తున్నాడు. కాదంటే ఒక్కొక్క మాట మీకు ఒక్కొక్క పదాన్ని మీకు వినబడితే నేను ఏం చెప్తాడు.
నేను వివరాలు పంపిస్తా. రెండు లక్షల వరకు ప్రతి రైతుకు ఈ రోజు రుణమాఫీ చేసిన చరిత్ర, ఇచ్చిన మాట నిలబెట్టుకున్న చరిత్ర. పంద్రా ఆగస్టు నాడు
నేనేమంటున్నానంటే రేవంత్ రెడ్డికి సంబంధించి కొడంగల్ నియోజకవర్గానికి లిస్ట్ ఇస్తే సరిపోతుంది, లేకపోతే మీ యొక్క కొండారెడ్డి పల్లెకి సంబంధించి పూర్తి స్థాయిలో అయిందో లిస్ట్ ఇస్తే సరిపోతుందన్నా. నువ్వు మొత్తం లిస్ట్ ఇస్తా, రెండు లక్షలది పంపిస్తా, రెండు లక్షలది పంపిస్తా అంటే ఏం చేసినావు నువ్వు? పెన్షన్దారులకు సంబంధించి రుణమాఫీ చేసినావా? IT కట్టేటోళ్ళకు రుణమాఫీ చేసినావా? తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళకు రుణమాఫీ చేసినావా? రైతు అని ఉంటే చాలు, వ్యవసాయం చేస్తే చాలు, ఖచ్చితంగా వాళ్ళకు రుణమాఫీ చేయాలన్న కనీసమైన గైడ్లైన్స్ తెలియదా నీకు? రైతు ఎవరు, రైతు కాని వారు ఎవరు, వాళ్ళు వ్యవసాయం చేస్తే సరిపోతుంది కదా, మరి దాని గురించి ఎందుకు మాట్లాడలే? చెప్పు.
పండగ ఉన్నా, కార్యక్రమాలు ఉన్నా ఇచ్చిన మాట ప్రకారం.
అరే పండుగ పండుగ ఉన్నది, ఆ ఏం కార్యక్రమాలు ఉంటాయి నీకు? telangana రాష్ట్ర రైతాంగం కంటే పెద్ద తోపు పని ఏముంటుంది నీకు? అసలు నువ్వు ఏం చేస్తానో నాకు అర్థమవుతుందా? నీకన్నా అర్థమవుతుందా?